మరోసారి తాజాగా వెంకయ్య నాయుడు గారు ఉచితాల మీద అండ్ మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అమలవుతున్న ఉచిత బస్ సర్వీస్ మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తూనే అవి నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే అన్నారు. ఎస్, ఎవరికి ఏ అభిప్రాయమైనా వ్యక్తం చేయొచ్చు. వెంకయ్య నాయుడు గారు చెబుతున్న దాని ప్రకారం ఉచిత పథకాలు అనేటివి కరెక్ట్ కాదు. మరీ ముఖ్యంగా ఈ ఉచిత బస్సు అనేది ఏదైతే ఉందో ఇటువంటివి మంచిది కాదు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారైనా అక్కడ రేవంత్ రెడ్డి గారైనా ఈ ఉచిత బస్సు అనేది మంచిది కాదు, ఉచితాలు ఎప్పటికీ మంచిది కాదు అన్నారు. ఉచితం ఏమి ఇవ్వాలి? విద్య వైద్యంలో ఉచితాలు ఇవ్వాలి అన్నారు. సో అదే సమయంలోనే ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలను, దాని అనుబంధ ఆసుపత్రులను ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే దాని మీద కూడా వెంకయ్య నాయుడు గారు తన అభిప్రాయం చెబితే బాగుంటుంది కదా అని కొందరు మాట్లాడుతూ ఉన్నారు. సరే, తన వ్యక్తిగత అభిప్రాయం అన్నారు కాబట్టి ప్రతి దాని మీద ఆయనకు అభిప్రాయం చెప్పే ఆ టైము, ఆ స్పేసు అది అవసరం ఉందో లేదో తెలియదు. నేను ఆ లో ఆ లోతులోకి అయితే వెళ్ళడం లేదు. కానీ ఉచిత పథకాలు అనేటివి ప్రస్తుత సమాజంలో అవసరం ఉందా లేదా అంటే ఖచ్చితంగా ఉచిత పథకాలు అవసరం ఉంది. ప్రభుత్వాలు ఖచ్చితంగా వాటిని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. బట్ అదే సమయంలోనే కొన్ని ఉచితాలు హద్దులు దాటకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉంది. విద్యా వైద్యం ఖచ్చితంగా ఉచితాలు అమలు అయ్యి తీరాల్సిందే, ఎందుకంటే ఇవి భవిష్యత్తుకు పెట్టుబడి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాడు నేడు కింద స్కూళ్లను, ఆసుపత్రులను మార్చి ఇంటర్నేషనల్ సిలబస్ చాలా హై స్టాండర్డ్స్ తీసుకొని వచ్చి చాలా మౌలిక వసతుల కల్పన తీసుకొచ్చినప్పుడు హై ఎండ్లో మద్దతు పలకడానికి కూడా ప్రధాన కారణం ఇదే. విద్యా వైద్యంలో ఉచితం, that quality కనుక ఇస్తే భవిష్యత్తుకు పెట్టుబడి. ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా, ఏ సమాజమైనా బాగుండాలి అంటే ఆరోగ్యవంతమైన పౌరులు, విద్యావంతులైన పౌరులు కావాలి. ఆరోగ్యవంతమైన సమాజం, విద్యావంత విద్యావంతమైనటువంటి సమాజం కావాలి. ఈ రెండు కావాలి అంటే విద్యలో, వైద్యంలో ఆర్థిక అసమానతలు వాటిని డిసైడ్ చేయకూడదు. అంటే ఆర్థిక అసమానతల వల్ల, అంటే ఆర్థికంగా వెనకబడడం వల్ల విద్యకు వైద్యానికి దూరమయ్యే పరిస్థితి రాకూడదు అంటే అందులో క్వాలిటీతో కూడిన ఉచితాలు కావాలి. సామాజిక అసమానతలను మనం పారదోలాలి అంటే విద్యా వైద్యంలో క్వాలిటీతో కూడినటువంటి ఉచితాలు ఖచ్చితంగా కావాలి. మరి ఇటువంటివి కూడా ప్రైవేట్ పరం చేసే ప్రభుత్వాల మీద వెంకయ్య నాయుడు గారితో సహా చాలామంది పెద్దలు ఈ ఉచితాల మీద మాట్లాడే వాళ్ళు కూడా డెఫినెట్లీ ఆ వాళ్ళ అభిప్రాయం చెబితే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు కదా.
అండ్ అదే సమయంలోనే ఇప్పుడు ఉపాధి హామీ ఉంది, ఇటువంటి ఖచ్చితంగా కావాలి. గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళ జీవన ప్రమాణాలకు రవ్వంతైనా మెరుగుపడాలి అన్న, గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు కాసిన్ని వాళ్ళ జీవనానికి సపోర్ట్ కావాలి అన్న, ఏ గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి ఏముంటుంది? వ్యవసాయం ఎలా చేసేస్తున్నారో మనం చూస్తున్నాం. పరిశ్రమ లాంటివి, కుటీర ఇటువంటివి ఏవీ లేవు. వాళ్ళకు ఉపాధి ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభుత్వాలు అంతో ఎంతో మద్దతు ఇచ్చి తీరాల్సిందే కదా. మళ్ళీ అది రిటర్న్గా బా జీడిపికి ఉపయోగపడుతుంది కదా. కనీసం ఇంత పర్సెంట్ అయినా టూ టు ఫైవ్ పర్సెంట్ అయినా ఉపయోగపడుతుందేమో వాళ్ళకి ఇచ్చే సంక్షేమం, వాళ్ళకి ఇచ్చే ఇటువంటి అర్థవంతమైనటువంటి సహకారం వల్ల. సో పింఛన్లు కంపల్సరీ కావాలి, ఉపాధి హామీ లాంటివి కంపల్సరీ కావాలి, రైతులకు మద్దతు కంపల్సరీ కావాలి, విద్య వైద్యం కావాలి, మహిళలకు ఖచ్చితంగా మద్దతు కావాలి, అందరికీ కనుక ఉచితంగా అంటే ఇల్లు కట్టించే విధం ఇది కావాలి. సో ఇవన్నీ కంపల్సరీ కావాలి. ఏదో ఎన్నికలు వచ్చేటప్పుడు వాళ్ళ అకౌంట్లలో పదివేల రూపాయలు వేసేసి ఆ ఓట్లను మన వైపు తిప్పుకొని అధికారంలోకి రావాలి అనే ఆలోచన చేయడం ప్రమాదం. విద్యా వైద్యానికి సంబంధించి ప్రభుత్వ పరిధిలో ఉన్న వాటిని ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్ళి తద్వారా మన ఆర్థిక ప్రయోజనాలు ఏమైనా మనం నెరవేర్చుకోవాలి అని చెప్పి ఆలోచించడం ప్రమాదం. ఎప్పుడైనా ఈ ఉచిత పథకాలు అన్నవి రాజకీయంగా ఓటు బ్యాంకు కాకూడదు, సమాజ అభివృద్ధికి ఉపయోగపడాలి. ఆ దిశగా రాజకీయ పార్టీలైనా పాలకులైనా ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ప్రభుత్వాలు వాళ్ళకు అందించే ఆర్థిక సహకారం అన్నది అది మళ్ళీ తిరిగి సమాజంలోనే పెట్టుబడిగా రావాలి, మళ్ళీ సమాజంలోనే తిరిగి ప్రతి రూపాయి తిరిగి రావాలి. అప్పుడే ఆరోగ్యవంతమైన సమాజాన్ని, ఆర్థిక సమానత్వం, ఆర్థిక ఒక పరిపుష్టిని సమాజం సాధించగలుగుతుంది. అంతేగాని గుడ్డిగా మనం ఉచిత పథకాలను వ్యతిరేకించలేం, అండ్ గుడ్డిగా ప్రతి ఉచిత పథక పథకాన్ని కూడా సమర్థించలేం. వెంకయ్యనాయుడు గారు లాంటి వాళ్ళు మరికొంతమంది బయటకు రావాలి. విద్యా వైద్యానికి సంబంధించి చాలా అంశాల మీద వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేయాలి. సరే, ఇప్పుడు రాజకీయంగా యాక్టివ్గా లేదు కూడా వెంకయ్యనాయుడు గారు అనే కాదు, చాలామంది ప్రతిదీ కూడా కొన్ని రాజకీయ పార్టీలకు ఫేవరిజం అనే కోణంలో ఖచ్చితంగా ఆలోచించకూడదు. పెద్దలు కొందరు సమాజ ఉన్నతి కోసం, సమాజ అభ్యున్నతి కోసం మరికొంతమంది ఇటువంటి అర్థవంతమైన ఆరోగ్యకరమైన చర్చను కనుక స్వాగతిస్తే చాలా చాలా సంతోషం.